ఒకసారి ప్రతిసారి ప్రతి ఎంప్లాయీ బిఫోర్ బైఫర్కేషన్ కానివ్వండి, ఆఫ్టర్ బైఫర్కేషన్ కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, ఏపీ కానివ్వండి, ప్రతి ఉద్యోగికి కూడా వారితో తప్పకుండా డైరెక్ట్ ఇంటరాక్షన్ ఉంది. వ్యక్తిగతమైనవి కావచ్చు, ఉద్యోగపరమైనవి కావచ్చు, ప్రతి విషయాల్లో కూడా వారు జోక్యం చేసుకొని దానికి ఒక సొల్యూషన్ తీసుకొచ్చేసి మనం ఒక అంతా కుటుంబ సభ్యులాగానే తను బిగినింగ్ చేసుకుంటూ వచ్చారు. కాబట్టి వారి గురించి ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది. అయినా కూడా సభాముఖంగా కొన్ని విషయాలు చెప్పాలి వారి గురించి అని చెప్పేసి మా మిత్రుడు లక్ష్మారెడ్డి గారి గురించి ఈ సందర్భంగా కొన్ని వినయిస్తాను మీకు. అంటే 30 ఏళ్ల సాంగత్యం దగ్గర దగ్గర వారితో కలిసి నేను రిటైర్మెంట్ కంటే ముందు కూడా 2014 వరకు కూడా అసోసియేట్ ప్రెసిడెంట్గా పనిచేశాను స్టేట్ అసోసియేషన్లో. నేను 74 నుంచి కూడా డిపార్ట్మెంట్ చాలా కొంత తెలియకపోవచ్చు కాబట్టి చెప్తున్నాను. 74లో జాబ్ ఎంటర్ అయిన తర్వాత నేను రైట్ ఫ్రమ్ the beginning ఒక 20 years 15 years తర్వాత ఆదిలాబాద్ జిల్లా నుంచి వెళ్ళి అయితే సెక్రటరీ కానివ్వండి, ప్రెసిడెంట్ కానివ్వండి, అన్బీటన్ కంటిన్యూస్గా నేను పనిచేశాను. అప్పటికే సార్ డైనమిక్గా చాలా యాక్టివ్గా ఉన్నారని తెలుసు మనకు. ప్రతి ఒక్కరు కూడా అందుబాటు ఉన్నారు, చాలా డైనమిజం ఉంది కాబట్టి అంటే any circumstances he must lead to the state association అని చెప్పేసి అనుకున్నాం ఆ రోజు. అని విశాఖపట్నం లోపట్లో వెంకటరామరెడ్డి గారు చాలా పాత అందరూ కలిసి ఒక మీటింగ్ పెట్టుకొని అప్పుడు తను యునానిమస్గా సెక్రటరీగా ఎన్నుకున్నాం అక్కడ విశాఖపట్నంలో. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తిరగలేదు. He is the only dynamic leader ever seen in our association right from the beginning. That is admitted fact. గతంలో వెంకటేశ్వరరావు గారు కానివ్వండి, ప్రభాకర్ చేశారు కానివ్వండి, అసోసియేషన్ అంటే లక్ష్మారెడ్డి లక్ష్మారెడ్డి అసోసియేషన్ అని చెప్పేసి ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళ నోట్లో కూడా లక్ష్మారెడ్డి తప్పించి వేరే ఆస్కారం ఉండదు అక్కడ. తనకు జడ్జి గారు చెప్పినట్టుగా నేను సబ్స్టిట్యూట్ ఆల్సో మనస్ఫూర్తిగా వాళ్ళు ఒక మొత్తం ఎంప్లాయీస్ అందరూ కూడా కుటుంబ సభ్యులుగా అనుకుంటారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు రిటైర్మెంట్ అయినా కూడా గతంలో ఉన్న మాదిరిగానే ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళకు they will have the same access, అలాంటి ఒక రెస్పాన్స్ ఉంటుందని చెప్పి నాకు నమ్మకం ఉంది. వారు ముఖ్యంగా వారితో నేను అసోసియేషన్లో కలిసి పనిచేయడం అంటే నాకు నిజంగా నాకు అదృష్టమే భావిస్తున్నాను. 20 ఏళ్ళ దగ్గర దగ్గర వారి ఆధ్వర్యంలో కూడా మేము దగ్గర దగ్గర గతంలో నేను సిటీ కూడా పనిచేసేటప్పుడు 2011 నుంచి 14 వరకు యాజ్ ఏఓగా ప్రతిసారి ప్రతి ఇష్యూలో కూడా ఎవ్రీ వీక్ ఆల్మోస్ట్ ఆల్ వారం ఒకసారి పోయి చీఫ్ గారు కలిసేది. కలిసి మొత్తం అన్ని ఆల్మోస్ట్ ఆల్ మన ప్రాబ్లమ్స్ ఎన్నో సాల్వ్ చేయడం కానీ చెప్పడం కానివ్వండి, ఎప్పుడైనా కానీ అంటే ఫ్రీక్వెంట్గా కలుసుకుంటూ, అంటే కొన్ని గతంలో ఏం చేశారో సార్ తెలియదు కానీ నాకైతే వారు వచ్చిన తర్వాతనే మీరు మనం అనుభవిస్తున్నటువంటి యొక్క ఈ డిపార్ట్మెంట్లో వచ్చే బెనిఫిట్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ కూడా దానికి బిహైండ్ అన్ని ఎవ్రీథింగ్ కూడా మొత్తం లక్ష్మారెడ్డి గారు అని చెప్పేసి very great asset to the association right from the beginning and now also. You should not forget that even after retirement you want give regard may be somewhere ఇది అంటే కూడా profession, that is not the issue. ఇప్పుడు నాకు ఎట్లాగైతే సహచర్యం ఉందో వారితోటి అసోసియేషన్లో అదే మాదిరిగా మేము ఇప్పుడు తిరిగి కూడా నేను for the last 10 years 2000 అంటే 2014 నుంచి కూడా దగ్గర దగ్గర రిటైర్మెంట్ తర్వాత ప్రాక్టీసింగ్ యాజ్ అడ్వకేట్ ఫ్రమ్ ఆదిలాబాద్ నాకు యూనిట్ పేరెంట్ యూనిట్ పనిచేస్తున్నాను.
10 ఏళ్ళు అయింది. ఇప్పుడు మళ్ళీ కూడా వారి సహకారం సహచరంతో మళ్ళీ తిరిగి కూడా మేము we are joining in the profession అని I'm declaring అని ఓపెన్. అంటే అప్పటికి ఇప్పటికి కూడా ఏంటంటే మా యొక్క ఎంటైర్ అంటే జీన్స్లో అనుకోండి, బ్లడ్ అనుకోండి, అసోసియేషన్ అంటేనే మా యొక్క టోటల్లీ మనం జస్ట్ లైక్ ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంటూ వాళ్ళు ఎంతంటే యాక్చువల్గా వాళ్ళు ఎక్కువ శాతం ఇంట్లో స్పెండ్ చేసే కంటే ఎక్కువ శాతం మన కొరకే ఆలోచించడం, మనకు స్పెండ్ చేయడం జరిగింది. కాబట్టి వారికి సహకరించినటువంటి వాళ్ళ సతీమణి గారికి మరి వాళ్ళ మాతృమూర్తి గారికి ఒక నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ఇంకా ముందు కూడా లక్ష్మారెడ్డి గారు మనకి ఎలాంటి సహకారం అందిస్తారని చెప్పి ఆశిస్తూ, ముఖ్యంగా వారు ఒకవేళ ఇన్ కేసు మనకు అందుబాటులో లేకుండా ఏ రాజకీయాలు ఇక్కడ ఉండేయడం మాత్రం ఈరోజు ఎక్కడికి వెళ్ళిపోయేవారు. అంటే మన అదృష్టం యాక్చువల్గా, ఎందుకంటే పొలిటికల్ మెంటాలిటీ, డిప్లొమాటిక్ మెంటాలిటీ ఉండి ఇంత అనుభవం, ఇంత నాలెడ్జ్ ఉన్నా కూడా మనకు దొరికిన ఒక అసెట్ కాబట్టి వారి సర్వదా వాళ్ళ యొక్క సర్వీసెస్ అన్ని మనకు ఇంకా ముందు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మీకు ఎలాంటి కూడా అనుమానం లేదు వారి గురించి, ఇక ముందు కూడా మాకు అందుబాటులో ఉండాలని చెప్పి తెచ్చుకుంటూ మీకు సెలవు తీసుకుంటాను సార్. Thank you.